హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమైన విషయం తెలిసిందే. మరి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు సిలబస్ సంబంధించి. మరి మనం గతంలో చెప్పడం జరిగింది, సిలబస్లో ఎలాంటి మార్పులు ఉండవని. మరి సిలబస్ కూడా కొద్దిసేపటి క్రితమే విద్యాశాఖ విడుదల చేయడం జరిగింది. ఒకసారి మనం సిలబస్ షీట్ సంబంధించి సమగ్రంగా చూస్తే, ముందుగా మరి స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో సిలబస్ కూడా అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే మరి సిలబస్ కూడా విడుదల చేశారు. సో మనం చూస్తే మొత్తం ఎగ్జామ్ పేపర్, మీడియం, సిలబస్ సంబంధించి మొత్తం చూస్తే మనం 15 మీడియాలకు సంబంధించి, అంటే పేపర్ 1 ఒకసారి మనం క్లియర్గా చూస్తే, paper 1 Telugu medium download, paper 1 Hindi, paper 1 Kannada, paper 1 Marathi, paper 1 Tamil, paper 1 Gujarati, paper 1 Bengali, paper 1 Urdu. అంటే ఒక పేపర్ 1 సంబంధించి 8 భాషలు. అలాగే పేపర్ 2 చూస్తే మనం చూస్తే 7 భాషలు. పేపర్ 2 వచ్చేసి మనకు తెలుగు, సాంస్క్రిట్, హిందీ, కన్నడ, మరాఠీ, తమిళ్, ఉర్దూ. సో క్లియర్గా మనం చూసుకోవచ్చు. గుజరాత్ సంబంధించి మాత్రం పేపర్ 1 గుజరాత్ ఉంది. ఇక్కడ పేపర్ 2 సంబంధించి గుజరాత్ లేదు. మొత్తానికైతే మనకు 15 విభాగాలకు సంబంధించి పేపర్ 1 సంబంధించి మరి 8 భాషల్లో, అలాగే పేపర్ 2 సంబంధించి మరి మనకు 7 భాషల్లో మొత్తం క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో మనం పేపర్ 1 డౌన్లోడ్ చూద్దాం అభ్యర్థులందరి కోసం. పేపర్ 1 సంబంధించి మరి టెట్ సిలబస్ ఏ ఏ విధంగా మార్పులు ఉన్నాయి అంటే మనం ఇప్పుడు ఆల్రెడీ చెక్ చేయడం జరిగింది. ఎలాంటి మార్పులు కూడా మరి పేపర్ 1 సంబంధించి గతంలో ఎలాగుతున్నాయి అలా ఉన్నాయి. కాకపోతే అప్డేట్ చేశారు. ఈసారి మనం క్లారిటీగా అప్డేట్ చేశారు. అంటే పేపర్ 1 సంబంధించి మరి జూన్ 2025 టెట్ సంబంధించి కావచ్చు, మరి ఇతరత్ర అంశాలకు సంబంధించి చెక్ చేస్తే పేపర్ 1 సంబంధించి, అలాగే పేపర్ 2 కూడా ఈసారి మ్యాథ్స్, సైన్స్ కూడా ఒకే రూపంలో ఇవ్వడం జరిగింది. మనం అందుకు సంబంధించి ఒకసారి పూర్తి వివరాలు చెక్ చేద్దాం. ఇక పేపర్ 1 సంబంధించి మరి తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీకి సంబంధించి ఒకసారి మనం చూస్తే, paper 1 syllabus, child development psychology 30 marks, development child సంబంధించి పార్ట్ 1, అలాగే అండర్స్టాండింగ్ లెర్నింగ్, మరి పెడగాగి కన్సర్న్ సంబంధించి ఎలాంటి మార్పులు లేవు. మరి యాజ్ టీజ్గా NCF 2005 విద్యా చట్టం సంబంధించి కావచ్చు, అన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే పేపర్ 1 టీజీ టెట్ జూన్ 2025ను అప్డేట్ చేశారు. అలాగే మరి తెలుగు పేపర్ 1 30 మార్కులు సంబంధించి తెలంగాణ కవులు రచయితలు నూతన పాఠ్యపుస్తకాలు, ఇతర కవులు రచయితలు 2005 పాఠ్యపుస్తకాల ప్రకారం, అంటే అప్పటి నుంచి కూడా మనకు సేమ్ అలానే ఉంటే కొంచెం అప్డేట్ చేస్తున్నాం కాబట్టి ఆ ప్రస్తుతం ఏవైతే మరి సంబంధించి అకాడమిక్ ఉన్నాయో ఆ పుస్తకాలకు సంబంధించి క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి పదజాలం కావచ్చు, ఇక భాష అంశాలు కావచ్చు, మరి బోధనా పద్ధతులు క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇక ఇంగ్లీష్ సంబంధించి 30 marks, content 24 marks, pedagogy 6 marks సంబంధించి, మరి mathematics 30 marks, content 24 సంబంధించి మరి నెంబర్ సిస్టమ్ కావచ్చు, మరి ఫ్రాక్షన్ సంబంధించి కావచ్చు, అర్థమెటిక్ సంబంధించి కావచ్చు, ఇక జామెట్రీ సంబంధించి, మెజర్మెంట్ సంబంధించి, డేటా అప్లికేషన్, అల్జిబ్రా సంబంధించి, అలాగే పెడగాగి 6 మార్క్స్. మొత్తానికి మ్యాథ్స్ 30 మార్క్స్. అలాగే మరి ఎన్విరాన్మెంట్ స్టడీస్ గతంలాగే 30 marks, content 24 marks సంబంధించి మొత్తం మనం చూసుకోవచ్చు. 15 విభాగాలకు సంబంధించి గతంలో ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి. ఇక పెడగాగి సంబంధించి మరి 6 మార్క్స్. ఇక మొత్తానికి అయితే ఇది పేపర్ 1 సంబంధించి ఓవరాల్గా.
ఇక మనం ఈవీఎస్ కూడా చూస్తే చాలా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. కంటెంట్ సంబంధించి మరి my family, work, play, plants, animals, our food, shelter, air, energy. అంటే మొత్తానికి అయితే మనకు 1 to 8th class లోపు 99% 100% వస్తుంది. అంటే మనకు థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు పర్ఫెక్ట్ చదువుకుంటే సరిపోతుంది. పేపర్ సంబంధించి నైన్త్ నైన్త్ ఒక రెండు క్వశ్చన్లు ఇస్తున్నారు కానీ ఆ ఒక రెండు క్వశ్చన్ల కోసం బుక్స్ మొత్తం చదవడం అవసరం లేదు. డైరెక్ట్ మనం ఒక రెండు క్వశ్చన్లు ఇచ్చినా మనకు అది డైరెక్ట్ చూసినా తెలుస్తుంది కాబట్టి, అంటే ఈ మనం బేసిక్ బాగా ప్రిపేర్ అయితే ఆటోమేటిక్గా తెలుస్తుంది కాబట్టి దాని గురించి నాకు తెలిసి పెద్ద టైం వేస్ట్ కూడా అవసరం లేదు. నైన్త్ నైన్త్ చదవడం అవసరం లేదు. 99%, 99.9%, 100% కూడా మనకు ఎయిత్ క్లాస్ సరిపోతుంది. ఎందుకంటే మనం నైన్త్ నైన్త్ చదివినప్పటికీ ఎయిత్ వరకు అయితే మనం అన్ని పర్ఫెక్ట్గా పెట్టలేము కాబట్టి ఉన్నది పర్ఫెక్ట్ ఎయిత్ క్లాస్లో పర్ఫెక్ట్ ప్రిపేర్ అయితే సరిపోతుంది. సో ఇది పేపర్ 1 సంబంధించి మనకు అప్డేట్. అలాగే పేపర్ 2 సంబంధించి కూడా ఒకసారి మనం అప్డేట్ చూద్దాం. పేపర్ 2 వచ్చేసి మనకు యాజ్ it ఈజ్గా కూడా మనకు ఇలా మెన్షన్ చేయడం జరిగింది. సరే, పేపర్ 2 సంబంధించి మనం మరి ఇక ఎక్కువ మంది అభ్యర్థులు ఏంటంటే తెలుగు మీడియం ఉంటుంది కాబట్టి మనం తెలుగు, ఇంగ్లీష్ కామన్గా చూస్తాం. ఇక పేపర్ 2 సంబంధించి కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం. పేపర్ 2 తెలుగు సంబంధించి మనం డౌన్లోడ్ చేస్తే అందులో మనకు సేమ్ యాజ్ it ఈజ్గా సైకాలజీ సంబంధించి, అంటే చైల్డ్ పెడగాకి సంబంధించి కావచ్చు, తెలుగు, ఇంగ్లీష్ సంబంధించి, మ్యాథ్స్ సంబంధించి, సైన్స్ అండ్ చివరికి సోషల్ ఇచ్చారు. సో యాజ్ it ఈజ్గా మనకు పేపర్ 2 కూడా ఒకసారి చెక్ చేసి దీనికి సంబంధించిన వివరాలు చూస్తే పేపర్ 2 సిలబస్ సంబంధించి కూడా ఏం మార్పులు లేవు. గతంలో ఎలాగ ఉన్నాయో యాజ్ it ఈజ్గా అలానే ఉంది. ఒకసారి మనం పేపర్ 2 చూసే ప్రయత్నం చేద్దాం. Telangana teacher eligible test TG TET 2025. ఒకసారి మనం టీజీ టెట్ సంబంధించి పేపర్ 2 సిలబస్ చెక్ చేద్దాం. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగికి సంబంధించి మార్క్స్ 30, అలాగే child development, understanding learning, pedagogy concern సంబంధించి, అలాగే ఇతర సంబంధించి లాంగ్వేజ్ విషయం, లాంగ్వేజ్ సంబంధించి మరి సేమ్ యాజ్ it ఈజ్గా ఉన్నాయి. ఇక మనకు బోధనా పద్ధతులు, అలాగే ఇంగ్లీష్ సంబంధించి కావచ్చు, పెడగాగి సంబంధించి కావచ్చు, మ్యాథమెటిక్స్ సంబంధించి కావచ్చు. మరి మ్యాథ్స్ ఇచ్చిన తర్వాత పెడగాగి, అలాగే సైన్స్ ఇచ్చారు. సైన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కింద చివరిలో అలాగే పెడగాగి సంబంధించి చూస్తే మనం ఒకసారి కింద సోషల్ స్టడీస్ సంబంధించి 60 మార్క్స్ సంబంధించి యాజ్ టీజే ఉంటుంది కాబట్టి కంటెంట్ సంబంధించి మరి మనకు యాజ్ టీజే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు. కంటెంట్ సంబంధించి మరి diversity of the earth, production, మరి ఎక్స్చేంజ్ అండ్ లైవ్లీహుడ్ సంబంధించి కావచ్చు. ఇంకా మరొక ముఖ్య విషయం, ఇక సోషల్ సంబంధించి క్లారిటీ కూడా మన 60 మార్క్స్ సంబంధించి పీడిఎఫ్ పూర్తి స్థాయిలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులందరూ ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఖచ్చితంగా సిలబస్ కూడా విడుదల చేస్తారని. ఒకసారి మనం చూస్తే పొలిటికల్ సిస్టమ్ అండ్ గవర్నమెంట్ సంబంధించి కావచ్చు, మొత్తానికి సోషల్ సంబంధించి పూర్తి స్థాయిలో 60 మార్క్స్ సంబంధించి సిలబస్ మనకి ఇవ్వడం జరిగింది. ఇది అప్డేట్. మరి అభ్యర్థులందరూ ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ అయ్యి ఖచ్చితంగా పేపర్ 1, పేపర్ 2 సిలబస్ షీట్ కూడా డౌన్లోడ్ చేసుకుని, అంటే ఎలాంటి మార్పులు లేవు కానీ సిలబస్ షీట్ దగ్గర పెట్టుకుని, కొందరు ఏంటంటే అభ్యర్థులు సిలబస్ షీట్ లేకుండా ప్రిపేర్ అవ్వచ్చు, కొందరు ఏంటంటే సిలబస్ ప్రకారం ప్రిపేర్ కాబట్టి ఖచ్చితంగా మనము 1 to 8 class ఓవరాల్గా కొన్ని టాపిక్స్ గతంలో కవర్ కానప్పటికీ ఈ మధ్యలో మన ఆన్లైన్ టెట్ వల్ల ఖచ్చితంగా పుస్తకం మొత్తం కవర్ చేస్తున్నారు కాబట్టి మనం ఒకసారి మొత్తం ఓవరాల్ చెక్ చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి పేపర్ 1, పేపర్ 2 సంబంధించి ఇది అప్డేట్. మరి ఎవరైనా మన వీడియో కూడా ఇతర అభ్యర్థుల కోసం ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి.
మన కొత్త అభ్యర్థులు ఎవరున్నా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, గతంలో మనం సబ్స్క్రైబ్ ఉంటే పెద్ద ఎప్పుడు కూడా అంటే మనం చాలా మంది చెప్తారు కానీ మన సబ్స్క్రైబ్ గురించి ఎప్పుడు చెప్పలేదు. ఖచ్చితంగా ఆటోమేటిక్గా మనకు 11,000 సబ్స్క్రైబర్స్ అంటే మనం ఓవరాల్గా మన ఇన్ఫర్మేషన్ డిఎడ్ బీఎడ్ అభ్యర్థికి ఇవ్వడానికి కోసం మనం ఎప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాం, ఎప్పుడు చెప్పలేదు. కాబట్టి ఇప్పుడు ఎందుకు సబ్స్క్రైబ్ చెప్తున్నామంటే, అంటే కొంతమంది కొత్త అభ్యర్థులు కూడా తెలియకపోవచ్చు, మనం మన డిఎడ్ బీఎడ్ ఆర్గనైజేషన్ తరఫున కూడా మన యూట్యూబ్ ఛానల్ ఉందని. కాబట్టి అభ్యర్థుల కోసం ఖచ్చితంగా ఎక్కువ మందికి చేరే విధంగా అప్డేట్ చేస్తారని తెలియజేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. Thank you.